యానిమల్ షెడ్ సార్ మనకి షీప్ అండ్ గోట్.
చేసింది ఈ అబ్బాయి అన్ని దీని కార్యక్రమం అంతా ఆ అబ్బాయి సార్.
నమస్తే సార్, మిమ్మల్ని చూడడం చాలా ఆనందంగా ఉంది.
నువ్వే నాలెడ్జ్ అంతా బ్రెయిన్ బిహైండ్.
అవును సార్, అవును సార్. ఇవి ఇవి కషాయాలు సార్.
ఇప్పుడంతా కషాయాలు,
ఇవి ద్రవ ఇవి ద్రవజీవామృతం సార్. ఇవి కషాయాలు సార్.
ద్రవజీవనం కషాయాలు, ఈవెన్ దాన్ని మిక్స్ చేసుకోవడానికి
మనకు ఇక్కడ మిక్స్ చేసుకున్నాను సార్. అవి ఘనజీవామృతం. ఈ ద్రవజీవామృతానికి మనం ఈ మెయిన్ ఎక్విప్మెంట్ సార్. ఇవన్నీ వేసేసి మనం ఫార్టీ వన్ డేస్ ఇవి పెట్టేసి స్టోర్ చేసేసి తర్వాత సవ్య దిశలో తిప్పాలి సార్ అది. సో తర్వాత మనకు కషాయం ఏర్పడిన తర్వాత మనము మనం ఫీల్డ్లో డైరెక్ట్ వెంచర్ యూజ్ చేసేసి మనం పంపించుకుంటాం సార్ దాన్ని. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే సార్, మనం ఫీల్డ్ స్టార్ట్ వెళ్ళక ముందు మనం టూ మంత్స్ ముందే మనం నవధాన్యాలు యూజ్ చేసి ఫస్ట్ మనం ఫార్టీ వన్ డేస్ పెంచుతాం సార్. బాగా పెంచిన తర్వాత అవి మళ్ళీ మిల్లర్ కొట్టడం మిల్లర్ కొట్టేస్తాం సార్. మళ్ళీ తర్వాత మెయిన్ క్రాప్కి వెళ్తాం సార్. సో అలా వెళ్ళడం వల్ల మనకు భూమి బాగా ఇదిగా వస్తుంది సార్. మనకి ఎటువంటి ఎరువులు, సైడ్ కెమికల్స్ అట్లాంటివి ఏమి యూజ్ చేయకుండా మనము మొక్క హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుంది సార్.
మొత్తం అదే సరిపోతుంది.
అదే జరుగుతుంది సార్. ఇంకా ఏంటంటే ఇంకొకటి ఏంటంటే సార్, ఇవి చేప కషాయం సార్.
అది చేప బెల్లం
ఇది మనకు బాగా పెరగడం కోసం, అంటే మనకు ఈల్డ్ సరిగ్గా రావడం కోసం అది యూజ్ చేస్తాం సార్ ఎక్కువ. సో ఇది ఏమన్నా పురుగు అందుకు ఎక్కువ ఉన్న దశలో బాగా ఇది స్ప్రే చేస్తే బాగా పనిచేస్తుంది సార్ ఎఫెక్టివ్గా. ఇంకొకటి ఏంటంటే సార్, మన దగ్గర కలమంద కషాయం ఉంది సార్.
మంచి కలమని
ఇది ఏంటంటే మనకు ఏమన్నా పెస్ట్ వచ్చినప్పుడు సార్ అది బాగా పనిచేస్తుంది సార్. అందులో గుడ్డు యాడ్ చేసేసి ఒక drum twenty five twenty litres డ్రమ్లో అది యూజ్ చేసేసి వేయడం వల్ల బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది సార్. ఇక్కడ మనకేంటంటే సార్, మల్టీవే పద్ధతిలో ఏటీఎం పద్ధతిలో ఫార్మింగ్ చేస్తున్నాం సార్. ఇది మెయిన్ క్రాప్, దానికి అనుగుణంగా ఇవన్నీ చేస్తున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ప్యాషన్తో చేస్తున్నావా లేకుంటే లాభసాటి కూడా వస్తుంది అనుకుంటున్నావా?
ప్యాషన్ ప్లస్ లాభసాటి సార్ రెండు ఉన్నాయి.
రెండు.
ఎందుకంటే మనము పెట్టుబడి అనేది తగ్గిపోతుంది సార్ ఇవి వాడటం వల్ల. మ్యాక్సిమం మనం కెమికల్ అనేది యూజ్ చేయలేదు కదా సార్, అందుకని మనకు తగ్గిపోతుంది సార్. వన్స్ మనం ఏమన్నా వన్ ఎకర్కు స్ప్రే చేయాలంటే కెమికల్ అయితే ఫోర్ థౌజండ్ అట్లా అవుతుంది. మనం అట్లా లేకుండా ఇక్కడ మనకు zero cost sir, minimum cost ఉంటుంది. సో మనకు అన్నీ దొరికే కషాయాలు ఆకులతోని కషాయాలు చేసుకుంటాం కదా, సో మ్యాక్సిమం మనకు తగ్గుతుంది సార్ బడ్జెట్.
అన్నీ ఇక్కడనే దొరుకుతాయి సార్.
ఇక్కడ దొరుకుతాయి, ఇవన్నీ తీసుకొచ్చి
ఒక ముట్టాకు ఆ పైకొండ పోయినాం,
మనకు అంతా దగ్గరలో ఉంది.
ఆ కొండలో వాళ్ళు
ఆ పైకొండ పోయి తీసుకొచ్చిన. మాకు అనుభవం ఉండేదానా, గొల్లు తోలుకొని పోతానేం కదా,
అడవులు తిరుగుతూ ఉంటారు కదా మీరంతా,
అడవులంతా తిరిగి
అనుభవం ఉండేదానా పోయి పెరుకొచ్చి.
ఏ మొక్క ఎక్కడుందో మీకు బాగా తెలుసు కదా. Very nice brother, excellent, really నేను అప్రిషియేట్ చేస్తున్నా.
Thank you thank you very much.
చదువుకొని నువ్వు ఇంత బాగా చేసావంటే హ్యాండ్స్ ఆఫ్ టు you, చాలా సంతోషం. మళ్ళీ టచ్లో ఉండు చెప్తా.
మళ్ళా మాకు సపోర్ట్ వాళ్ళు ఉంటారు సార్.
అందులో సార్ మీ న్యాచురల్ ఫార్మింగ్
మాకు సపోర్ట్ వాళ్ళు వాళ్ళు ఆ పని చేసే వాళ్ళు వాళ్ళు
వీళ్ళు సార్ డైలీ మాకు వచ్చేసి ఫీల్డ్ విజిట్ చేయడం సార్.
అలా రామలక్ష్మణ మా అక్కడ ఉంది కదా సార్, ఆయన వీళ్ళు ఇదంతా చేస్తారు సార్ సపోర్ట్.
మీరంతా వచ్చి గైడ్ చేస్తుంటారా? Very nice.
నా పేరు గంగిరెడ్డి సార్.
రెండు రోజులు మూడు రోజులు
ఇప్పుడు మన మీ పరిధిలో ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం నేచురల్ ఫార్మింగ్
ఎస్ సార్, నేను డిఎంఎం సార్, మోడల్ మేకర్ని. నాకు ఐదు మంది హోస్ట్ ఫార్మర్ ఉంది sir. One of the farmer వచ్చేసి గంగయ్య సార్.
కదా? మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు? మీకెంత
నాలుగు వేల మాకు వచ్చేసి టార్గెట్ వచ్చేసి నాలుగు వేలు సార్. నా అచీవ్మెంట్ వచ్చేసి two thousand two hundred farmers sir. Land వచ్చేసి two thousand six hundred acres sir.
Acres ఉంది.
అవును సార్.
ఓకే, గుడ్. నేను మాట్లాడతా.
Thank you sir.
Thank you మా, excellent.
Sir
ఇట్రా రండి, మీరు కూడా ఇట్రండి, మీరు కూడా రండి, ఫార్మర్స్ అందరు రండి. ఇటు చూడ, ఒక ఫోటో తెండి. Thank you మా, thank you
Thank you very much.
sir sir
Thank
మా, very nice.
sir sir నేను ఒక మాట చెప్తా. ఇది అంతో ఇంతో తయారు చేసుకుని దానికి ఒకరైనా ఎంఆర్ఓ వాళ్ళకు మాకు ఒకరైనా సాయం చేయాలి సార్.
సాయం చేస్తే
ఇది ఉంటే కూడా ఇది ఒకసారి తీసుకొని ఎట్లా చేయాలనేది వీళ్ళు తయారు చేసుకున్నారు.
మాకు
దాన్ని ఏదైనా ఉంటే వర్కౌట్ చేసినా చెప్పండి. దాన్ని అవసరమైతే. Okay,
Hundred percent ఇప్పుడు drip irrigation and mulching is compulsory అయిపోయింది సార్.
వాళ్ళకన్నా ఇంకా పగులు అయితే sir అంత టైం లేదు.
తర్వాత ఇది
బాగా వస్తున్నారు.
వచ్చిన మీటింగ్లో చాలా ఆల్పోయింది.
టమాటాలో సార్ నెక్స్ట్ స్టేకింగ్ చేస్తే బాగా దిగుబడి బాగా వస్తుంది సార్. మనకి మదనపల్లి ఏరియా అంతా కూడా స్టేకింగ్ ఉంటుంది సార్.
వెరీ
ఇది ఒక సార్ మాదే చింతల్లి చింతల్లి సార్.
ఇది కూడా ఇదే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు. మెల్లిగా మెల్లిగా వెళ్ళండి.
మెల్లగా మెల్లగా నాయనా, చిన్నగానే బా.
కష్టపడినాం సార్, రాళ్ళన్నీ ఎత్తేసి మట్టి రోడ్డు స్టెప్పులు కట్టి లెవెల్ లేకుండా
బాగా కష్టపడ్డావు, అర్థమవుతుంది నాకు. యా యా చాలా సిస్టమేటిక్గా చేశారు.
రెండో రెండో కాపు సార్ అది. అరటి చెట్టు ఫస్ట్ కోలే అయిపోయింది, రెండో కోల సార్.
అచ్చా, రెండో పట్ట.
సార్ ఈ చామంతి చచ్చిపోయింది సార్. ఎర్రగడ్డలకు ఎర్రగడ్డలు వేసినా ఎర్రగడ్డలు అయిపోయి మళ్ళీ ఈ చామంతి వేసినాము. ఈ చింటలు సస్తాయి సార్. సార్ పొలం మొక్కలు సార్ చాలా మొక్కు వచ్చి రూపాయి రూపాయిన్నరతో తీసుకొచ్చాం సార్.
దీన్ని బ్యాక్వర్డ్
ఈ అబ్బాయి సార్
అంటే నమస్కారం.
I T చేసింది
నువ్వు IT చేసావా?
అవును సార్.
చేసా.
ఏం చేసావా?
Triple eight sir, V I T election.
Triple I T. Okay, ఇది కూడా రాసుకొని వీళ్ళందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ లేకుంటే డైరెక్ట్గా పెట్టించారు వర్కౌట్ చేయండి చెప్తా. నువ్వేంటా?
నేను జీవాలు కాస్త పొలం పెట్టుకున్నాను సార్.
గొల్ల కాసుకుంటా పొలం నూరు ఉన్నాయి సార్.
ఎన్ని ఉంటాయి? నూరున్నాయి. దానికి ఎంతమందిని పెట్టుకొని చూసుకుంటావు?
నేను ఒక్కనే సార్.
గొర్రెలు కూడా ఇంటి దగ్గరనే ఉంటాయా, బయట తీసుకెళ్తావా?
బయటకు తీసుకుపోతా సార్.
బయట కూడా తీసుకెళ్తావు. ఇప్పుడు ఇంటి దగ్గరనే మేపుకునే అవకాశాలు వచ్చాయి కదా, దానికి ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంటారు.
వస్తారు సార్, ఖర్చు ఎక్కువ అవుతుందని మేము అట్లా బయట
దేనికంటే అది
సార్. కొంత పొలము కడప కింద ఉంది, ఎక్కాల సార్ అధికారులు. కొంత పొలము కడప కింద ఉంది, అధికారులు తిప్పి పెడతాను సార్. మిగులు భూములు ఉంది సార్ చాలా నుండి.
ఓకే, నేను మాట్లాడతా చెప్పారు, నేను మాట్లాడతా.
అదే లైట్
చాలా బాగా అనుభవాలు వచ్చాయి నాకు. ఇవన్నీ పెట్టుకొని ఎట్లా చేయాలో వర్కౌట్ చేయాలి కరెక్ట్గా.
ఇది రెండో పంట సార్. ఇది
రెండో పల్లె సార్.
రెండో పంట ఇదంతా ఏం చేస్తారు మళ్ళా?
ఇది మల్చింగ్ కప్పుతాం సార్.
ఇది మల్చింగ్ సార్. మళ్ళీ ఇది అవుతుంది,
మల్చింగ్ చేస్తున్నారా?
మళ్ళీ మంచిగా చేస్తాం సార్.
మల్చింగ్ అవుతుంది సార్. ఇది మళ్ళీ నెక్స్ట్ పంటకు బాగా ఇది అవుతుంది,
అదే అడిగేది,
అదే మంచిగా
బాగా ఇదే అవుతుంది.
ఎక్కడ వేస్ట్ కావడంలా.
ఎక్కడ వేస్ట్ కాలేదు సార్.
వేస్ట్ అనేది లేదు సార్. ఇది
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు?
వేస్ట్ కాకుండా
డ్రిల్లింగ్ సార్. మళ్ళీ డ్రిల్లింగ్ ట్రాక్టర్తో డ్రిల్లింగ్ చేస్తే చిన్న చిన్న ముక్కలు అవుతుంది సార్.
ముక్కలు బిల్లు బిల్లు
అది దాన్ని మళ్ళీ ఒక అట్నే మళ్ళీ డ్రిల్లింగ్ చేస్తే భూమిలోనే ఇది అవుతుంది.
ఏది వేస్ట్ కావడంలా,
ఏది వేస్ట్
ఏది ఒక్కటిగానే వేస్ట్ కాదు సార్. ఆకుతో సహా ఇది ఎండగాలి, ఇదిగానా డీకంపోజర్గా ఇది అయిపోతుంది సార్ భూమిలో.
అన్నీ కూడా మల్చింగ్ చేసేసి కరెక్ట్గా చేసినాం.
మల్చింగ్ చేస్తే అవుతుంది సార్.
ఇదే డీకంపోజర్ కొడితే పొలం మీద అట్టే కుంగిపోతుంది సార్.
చాలా బాగా,
Waste composer.
Very interesting.
చిన్న
మీకు అగ్రికల్చర్ వేస్ట్ని మల్చింగ్ చేస్తే లాభమా, లేకపోతే
మల్చింగ్ చేస్తే ఖర్చు తక్కువ వస్తుంది సార్.
సర్క్యులర్ ఎకానమీలో కన్వర్ట్ చేస్తే లాభమా?
మనకు అంత ఇది లేదు. దీంట్లోనైతేనే బాగా మాకు ఇంతవరకు తెలుసు.
ఇక్కడ ఇక్కడ
చూద్దాం.
సార్ మా అమ్మాయి సార్, మీతో ఇంతకుముందు కలిసాం సార్. స్పోర్ట్స్లో సార్ అమ్మాయి,
ఓకే,
నేషనల్ ప్లేయర్ సార్ అమ్మాయి.
ఇది ఉంటుంది లైట్.
నమస్తే సార్.
ఏంటమ్మా
నమస్తే సార్.
ఇక్కడ ఏంటమ్మా?
చెట్లు పుట్టాలి సార్.
ఏదో కొడతారా?
టెంకాయ నువ్వే కొట్టాలి. కర్పూరం మందు సార్. మా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది సార్. ఇరవై లక్షలు అప్పు చేసుకున్నాం. నా కొడుకు జాబ్ లేదు సార్.
ఏం ఏం చదువుకున్నాడమ్మా?
అడో సార్.